అరే జనసేన టీడీపీ పొత్తులో ఉండడం పాయింట్ ప్రాబ్లం కాదు వాళ్ళకి. జనసేన టీడీపీ ఉన్నా కూడా టీడీపీ చచ్చిన సీఎం సీటు పవన్ కళ్యాణ్కి ఇవ్వదు. అండ్ పవన్ కళ్యాణ్కి తెలియకుండా రెండు సీట్లు అనౌన్స్ చేస్తారని చెప్పి పవన్ కళ్యాణ్ రిపబ్లిక్ డే రోజు రెండు సీట్లు అనౌన్స్ చేస్తాడు. అసలు ఈ కన్ఫ్యూజన్లో ఏంట్రా అసలు ఇదేం గతిరా మనకి, అసలు ఇదంతా కాదు సినిమాలకి పవన్ కళ్యాణ్ బట్ ఓటు మాత్రం ఇంకా అటువైపు వేసేస్తే బెటర్ ఏమో, అటువైపు వేసేస్తే బెటర్ ఏమో అంటే సరిపోద్ది. వైఎస్ఆర్సీపీ కూడా అనక్కర్లా. అరే జనసేన టీడీపీ పొత్తులో ఉండడం పాయింట్ ప్రాబ్లం కాదు వాళ్ళకి. జనసేన టీడీపీ ఉన్నా కూడా టీడీపీ చచ్చిన సీఎం సీటు పవన్ కళ్యాణ్కి ఇవ్వదు. అండ్ పవన్ కళ్యాణ్కి తెలియకుండా రెండు సీట్లు అనౌన్స్ చేస్తారని చెప్పి పవన్ కళ్యాణ్ రిపబ్లిక్ డే రోజు రెండు సీట్లు అనౌన్స్ చేస్తాడు. అసలు ఈ కన్ఫ్యూజన్లో ఏంట్రా అసలు ఇదేం గతిరా మనకి, అసలు ఇదంతా కాదు సినిమాలకి పవన్ కళ్యాణ్ బట్ ఓటు మాత్రం ఇంకా అటువైపు వేసేస్తే బెటర్ ఏమో, అటువైపు వేసేస్తే బెటర్ ఏమో అంటే సరిపోద్ది. వైఎస్ఆర్సీపీ కూడా అనక్కర్లా.